హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్న కార్తీక పౌర్ణమి కదా, అందరూ కూడా పూజ చేసుకునే ఉంటారు. ఇంకా నేనైతే మార్నింగ్ అనుకున్నాను, ఈసారైనా మార్నింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ మార్నింగ్ వీలు కాలేదు. మా వారి కోసం ఎదురు చూసి చూసి ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను ఒక్కదాన్నే రావాల్సి వచ్చింది. ఇంకా నా విషయంలో అంటారా, నేను అనుకున్నది అనుకోనట్టుగా, అనుకోనిది అనుకున్నట్టుగా జరిగిందనమాట పూజ. అంటే మనం ఏదైనా ముందు అనుకుంటే అది కాదు అంటారు కదా, అందుకని మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అని చెప్పేసి అర్థమైందనమాట. ఇప్పటి నుండి అయితే ముందు ఏది కూడా అనుకోవద్దు. ఇక్కడ నేను ఈ వీడియోలో ఎక్కువ శాతం వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, డైరెక్ట్ వాయిస్ పెట్టాను. ఎందుకంటే గుళ్ళో మనం పూజ చేస్తున్నప్పుడు గుళ్ళో ఉన్న సౌండ్ వింటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే చాలా తక్కువ ఇచ్చాను. ఎక్కడో ఒక దగ్గర నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. గుళ్ళోనైతే చాలా రష్ ఉంది. ఇంకా పల్లకి సేవ కూడా స్టార్ట్ అయిపోయింది. జ్వాలతోరణం వెలిగించే ముందే మా పూజ అనేది కంప్లీట్ కావాలని చెప్పేసి ఫాస్ట్గా చేస్తున్నాము.
నాకైతే పువ్వులు కూడా దొరకలేదు. ఇంకా మా ఏరియాలోకి అమ్మే వాళ్ళు కూడా రారు. నేను వెళ్ళి తెచ్చుకుందామంటే చాలా దూరం ఉంటుంది. ఇంకా మా వారిని తెమ్మందామంటే మా వారి వర్కే సరిపోయింది. అత్తమ్మ కొన్ని దొరికిన కాడ తెచ్చింది. ఈ రెడ్ ఫ్లవర్స్ అయితే చిన్న గుత్తి వచ్చేదారిలో కనబడితే తీసుకొచ్చాను.
చూసారు కదా, ఓ సైడ్ పల్లకి సేవ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా వత్తులు కాల్చడం అవన్నీ అయిపోయే వరకు జ్వాల తోరణం కూడా స్టార్ట్ అయిపోద్ది. ఇంకా జ్వాల తోరణంకైనా అందాలని చెప్పి చూస్తున్నాము, చూద్దాం అందుతామో లేదో.
అమ్మ ఒక్కసారి ముందుకు సరిపోతుంది, ఒక్కసారి ముందుకు రండి, కింద వాళ్ళకి తీసుకురానమ్మా. అందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా విశేషమైన కార్తీక మాసంలో జరిగే ఈ అన్నప్రసాద వితరణలో మీ వంతు భాగస్వాములు కూడా కల్పించవలసిందిగా కోరుతున్నాము. మీ శక్తి మేరకు మీరు అన్నదానం చేసే విరాళాలు ఇచ్చి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. విరాళాలు అక్కడ రామాలయం వెనుక ఆ రైతు దగ్గర రాయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైనా అన్నదానం చేసే విరాళాలు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు మీ శక్తి మేరకు అన్నదానం చేసే విరాళాలు ఇచ్చి సహకరించవలసిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాము. కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఖుషి హాయ్.
అందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే సోమవారం ఉంటుందో వారికి కూడా టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారు కూడా ఆ స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడ ఏమైందంటే అసలు నేను కొబ్బరికాయ వచ్చే దారిలో తీసుకుందాం అనుకున్నా. ఇంకా మా ఏరియా షాప్స్లోనైతే కొబ్బరికాయలు ఉండవు, గుడి దగ్గర తీసుకుందాం అని చెప్పేసి సైలెంట్గా వచ్చేసిన. ఇంకా గుడి దగ్గరకు వచ్చేసరికి కొబ్బరికాయలు కూడా అయిపోయినాయి. ఇది అత్తమ్మ కొబ్బరికాయ మొక్కియమని చెప్పిందని మొక్కిచ్చిన. నేను ముందు చెప్పేది ఉంటే అత్తమ్మ పని దగ్గర నుండి వచ్చేటప్పుడు ఇంకో కొబ్బరికాయ కూడా తెచ్చేది. నేను చెప్పడం మర్చిపోయినా. ఇక అత్తమ్మ కూడా తను ఒక్కదానికే తెచ్చుకుందనమాట.
కార్తీక మాసంలో జరిగే అన్నప్రసాద వితరణలో మీ వారి భాగస్వామ్యం కూడా కల్పించవలసిందిగా కోరుతున్నాను. ఆ యొక్క
ఇంకా లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు దేవుని చూడడానికి వీడియో అలా ఉంటుంది, కానీ ఈరోజు వీడియో తీయడానికి లేదు. లాస్ట్లో క్లిప్ పెడతాను చూడండి. చూసారు కదా, ఇంకా నేను ముందు వీడియో స్టార్టింగ్లోనే పూజ అనేది అనుకున్నది అనుకున్నట్టుగా, అనుకోనిది అనుకున్నట్టుగా జరిగిపోయింది అని చెప్పాను కదా. ఎందుకంటే కొబ్బరికాయ విషయంలోనే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. అది నేను ఎంత ట్రై చేసినా కానీ ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ మేము వచ్చే వరకు జ్వాల తోరణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా దాని కింది నుండి నడిచి వెళ్ళి ఇంకా అన్నదానం కూడా స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఒకదాని ఒకటి తర్వాత ఒకటి స్టార్ట్ అయిపోతూనే ఉంటుంది. ఎందుకంటే లేట్ అవ్వకుండా చూస్తారనమాట. ఇక్కడ జ్వాల తోరణం అయితే స్టార్ట్ అయిపోయింది. నేను కూడా దాని కింది నుండి నడిచేసి ఇంకా వెళ్ళి అన్నదానంకి అయితే రెడీగా ఉన్నారు. చాలా మందే ఉన్నారు అన్నదానం దగ్గర. ఇక్కడ జ్వాల తోరణం దగ్గరనైతే ఒక్కొక్కరు భయపడుతూ వెళ్తున్నారు. ఎందుకంటే మిస్ అయింది అనుకోండి, కొంచెం ఊగుతుంది, మిస్ అయింది అనుకోండి మీద పడిపోద్దేమో అని చెప్పేసి భయపడుతున్నారు. ఇంకా ఇక్కడ బొట్టు కూడా తీసేసుకొని అన్నదానానికి లైన్లోనైతే నిల్చున్నాము. దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పట్టింది నేను అన్నదానం ప్లేట్లు ప్లేట్లు దొరికేసరికి నాకు అంత రష్ ఉన్నారనమాట. ఇంకా నేను వెళ్ళేసరికి స్టార్టింగ్లోనే అంత లైన్ ఉంది. వాళ్ళకైతే నేను వాటర్ పట్టుకొని వచ్చి ఇచ్చాను అనమాట. మొత్తానికి ఒక ట్వంటీ మినిట్స్ పాటలు పడంగా అన్నం అయితే దొరికేసింది అందరికి, మా టీం మెంబర్స్ అందరికీ కూడా. మళ్ళీ వాటర్ లేకుంటే తింటే ఎవరికైనా సరం పడుతుందేమో అని చెప్పి నేను వాటర్కి వెళ్ళొచ్చే వరకు వీళ్ళైతే స్టార్ట్ చేసేళ్ళు కూడా తింటున్నారు చూడండి. నా నేనైతే లేట్గా స్టార్ట్ చేసిన, ఇంకా నేను తినడం కూడా స్లోగానే తింటా.
ఖుషి సూపరా
ఇంక ఇంతటితోనైతే మా ఈ దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది.
సూపరా? తెల్లన్నం తింటాను కదా.
ఇక్కడ నా ప్లేట్ అయితే చూడండి ఎట్లా ఇంకా స్టార్ట్ చేయను కూడా స్టార్ట్ చేయలే. కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, ఫొటోస్ దిగినాయి మేము చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి తప్పకుండా.